అభ్యర్థిగా బరిలో ఉన్నారు కాబట్టి అక్కగారు ఈరోజు మన గద్వాల పట్టణానికి విచ్చేస్తారు కాబట్టి దయచేసి మీరందరూ అమ్మలు అక్కలు ఇంట్లో పోయినాక చెప్పాలి. ఆడపిల్ల ఎంత ధైర్యం చేసి ఈరోజు కోట్ల రూపాయలు ఉంటే కూడా ఒక ఎంపీగా కాదు, ఒక సర్పంచ్గానే పోటీ చేయడానికి భయపడుతున్నాం. కాబట్టి ఒక ఆడపిల్ల ఒక ఎంపీగా ఎవరి సపోర్ట్ లేకుండా ఈరోజు ఒక విజిల్ గుర్తుతో ఆడపిల్ల నాగర్ కర్నూలు జిల్లాకెళ్ళి పార్లమెంట్కి వెళ్ళి నిలబడింది కాబట్టి ఈ రోజు మన గద్వాల పట్టణానికి విచ్చేసింది. కాబట్టి మీరు ఇంట్లో పోయినాక మన అమ్మలకు, అక్కలకు, నాయనలకు అందరికీ చెప్పి విజిల్ గుర్తుకు ఓట్లేపిస్తారని కోరుకుంటూ మరి అక్కగారు మాట్లాడాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you తమ్ముడు. ముందుగా గద్వాల నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. మీ అందరికీ నేను ఆల్రెడీ తెలిసే ఉంటా, తెలుసా? తెలిస్తే ఒకసారి పోయినసారి నేను ఒకసారి చెప్పండి, తెలుసా అని ఒకసారి గట్టి చెప్పండి, ఇంకా గట్టిగా. Thank you. పోయినసారి నేను కొల్లాపూర్ నుంచి ఎమ్మెల్యేగా నామినేషన్ వేసిన మీ అందరికి తెలిసిన విషయమే. సో ఏదో కొన్ని కొన్ని పరిస్థితులలో నేను అపజయం పాలైతే అయినా కానీ నీ అవ్వ తగ్గేదేలే అని చెప్పేసి ఎంపీగా నిలబడిన. కనీసం ఎంపీగానైనా గెలిపిస్తారా? పోయినసారి విజిల్ గుర్తు వేస్తే అన్ని స్టేట్స్ గడగడ ఆడిందా లేదా? అసెంబ్లీ వినిపించిందా లేదా? ఈసారి పోయినసారి ఏదో ఏమంటారు విజిల్ గుర్తు అక్కడ సౌండ్ అక్కడ వరకు వినిపించింది కానీ నన్నైతే అందులోకి పంపలేరు. ఈసారన్నా విజిల్ గుర్తు పార్లమెంట్ లోపలికి చొచ్చుకొని పోయి ఆ సీట్లో నన్ను కూర్చునేటట్టు మీరు ఆశీర్వదిస్తారని నేను ఆశిస్తున్నా. ఎవరు ఏమంటలేరేంది? నేనంటే ఇష్టం లేదా మీకు? విజిల్ గుర్తు వచ్చిందన్న నాకు మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్ లో ఏ గుర్తు అయితే వచ్చిందో పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా అదే గుర్తు వచ్చింది. నాకు పోయినసారి మంచి ఓటింగ్ వచ్చిన మండలం ఏది అంటే పాన్గల్ మండలం. నెక్స్ట్ నేను ఇప్పటికి పాన్గల్ నేను పోతే నన్ను ఎంత బ్లెస్ చేస్తారంటే అంత లైక్ చేస్తారు. నెక్స్ట్ గద్వాల్ ప్రజలు కూడా నన్ను అట్లే లైక్ చేయాలి. మీ బ్లెస్సింగ్స్ నాకు ఎక్కువ ఇవ్వాలి. ఇస్తారా లేదా? ఇప్పటికి నిజంగా చెప్తున్నా, నిన్ననే పాన్గల్ పోయినా అక్కడ వాళ్ళ ప్రేమ చూసి నాకు నిజంగా మస్తు షాక్ అయినా. పాన్గల్లో 3600 ఓట్లకి 1500 ఓట్లు నాకు వచ్చినాయి ఒక పాన్గల్ మండలం నుంచి. ఈ గద్వాల వస్తాయా నాకు? ఇంకా సగం సగం కాదు, మొత్తం రావాలి. ఇంటికి వెళ్ళండి. ఇంటికి వెళ్ళి చాలా వరకు నేను మామూలుగా తర్వాత తిరిగినాక కూడా ఒకటే చెప్పిరు, వాళ్ళ పిల్లలంట అమ్మ ఈసారి బర్రెలక్క కోటే అని చెప్పిరంట. వాళ్ళ అమ్మ వాళ్ళతో నాన్న వాళ్ళతో బర్రెలక్క కోటే అని చెప్పి విజిల్ గుర్తుకు ఓటేయించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు 18 ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళందరూ బర్రెలక్కకు ఓటేయండి అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. మరి మీరు చెప్తారా? ఇక్కడ చిన్న పిల్లలు ఎవరైనా ఉంటే చెప్తారా చెప్పరా? ఏమనరేంది? Thank you తమ్ముడు, thank you so much.